Hi friends, welcome back to Triple S R channel. ఈరోజు మనం ఆలు కట్లెట్ చేసుకుందామండి. ముందుగా బంగాళదుంపలను ఉడకపెట్టి వాటిని కోరు తీసి పక్కన పెట్టుకోవాలండి. ఆ కోరిన మిశ్రమంలో రుచికి సరిపడేంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్, రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకుని దాన్ని చపాతీ ముద్దలా కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత చిన్న ప్లేట్లోకి రెండు టేబుల్ స్పూన్లు మైదా వేసి అందులో వాటర్ వేసి దాన్ని లిక్విడ్లా కలిపి పక్కన పెట్టుకోవాలండి. మ్యాగీని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి అదొక ప్లేట్లో పెట్టి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కేలోపు ముందుగా కలిపి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని కట్లెట్ల కింద చేసుకుని ఆ మైదాలో డీప్ చేసి దానికి పైన మ్యాగీతో కోట్ చేయాలండి. అలా కోట్ చేసిన దాన్ని ఒక్కొక్క దాన్ని ఆయిల్ కాగిన తర్వాత అందులో వేసుకోవాలండి. వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపించుకోవాలి. అలా వేపిన కట్లెట్స్ని టమాటా సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఆలు కట్లెట్స్ పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద పెడితే బాగుంటాయండి. ట్రై చేసి చూడండి. Thanks for watching. Please like, share, subscribe.